ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 10-3-2024. అవ్యక్త బాప్దాదా గారి మహావాక్యాలు. ఈరోజు త్రిమూర్తి శివబాబా తమ ప్రియాతి ప్రియమైన మధురాతి మధురమైన పిల్లలను కలుసుకునేందుకు వచ్చారు. ఈరోజు శివుడు మరియు శాలిగ్రామాల విశేషమైన రోజు. ఈ జన్మదినము పూర్తి కల్పములో అతీతమైనది మరియు ప్రియమైనది. ఈ విధమైన జన్మదినము ఎవ్వరికీ జరుపబడదు. తండ్రి మరియు పిల్లల జన్మదినము ఒకేసారి ఒకే సమయంలో జరగటం ఇలా ఇక ఏ సమయంలోనూ మరెవ్వరిది జరగనే జరగదు. బాప్దాదా తన అపురూపమైన పిల్లలను చూస్తూ వాహ్ అల్లారు ముద్దు పిల్లలు వాహ్ అంటూ శుభాకాంక్షలు తెలుపుతున్నారు. ఇది ఉమ్మంగ ఉత్సాహాలతో కూడిన అతీతమైన మరియు ప్రియమైన జన్మదినము. ఈరోజు బాప్దాదా తన ప్రతి బిడ్డను వికసించిన ఆత్మీక గులాబీ పుష్పముగా చూడాలనుకుంటున్నారు. వికసించిన పుష్పాలే బాగుంటాయి. ఈ అలౌకిక జన్మదినమున సంతోషంగా మనస్సుతో నాట్యము చేయండి మరియు పాటలు పాడండి. ఇది బుద్ధి ద్వారా చేసే జ్ఞాన డ్యాన్సు. శివ జయంతి రోజున రెండు విషయాలకు మహత్వముంది. ఒకటి వ్రతాన్ని చేయటము, రెండు జాగరణను చేయటము. వ్రతము అనగా సంపూర్ణ పవిత్రులుగా కావటము. పవిత్రత వ్రతం అంటే కేవలం బ్రహ్మచర్య వ్రతమే కాదు. బ్రహ్మాబాబా సమానంగా ప్రతి సంకల్పము, ప్రతి మాట, ప్రతి కర్మలో పవిత్రతను తీసుకుని రావటము. ఇలాంటి వారినే బ్రహ్మచారులు మరియు బ్రహ్మాచారులు అని అంటారు. మీ ప్రతి మాటలో పవిత్రత యొక్క వైబ్రేషన్లు ఇమిడి ఉండాలి. ప్రతి సంకల్పంలో పవిత్రత యొక్క గొప్పతనము ఉండాలి. మరియు ప్రతి కర్మలో కర్మ మరియు యోగము రెండింటి యొక్క అనుభవము స్వతహాగా జరగాలి. అనగా కర్మయోగిగా ఉండాలి. ఇలాంటి సంపూర్ణ పవిత్రమైన ఆత్మలనే బ్రహ్మాచారులు అని అంటారు.
బ్రహ్మాబాబా ప్రతి మాట మహావాక్యంగా ఉండేది. ఏ మాట సాధారణంగా ఉండేది కాదు. మరి మీ జన్మ కూడా చాలా ఉన్నతమైనది, అలౌకికమైనది. అలౌకికత అంటేనే పవిత్రతను ధారణ చెయ్యటము. ఈరోజు మీకు మీరే టీచర్గా అయ్యి మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి. సంపూర్ణ పవిత్రతను ధారణ చేసే వ్రతాన్ని పక్కాగా ఉంచుకోండి. ఎంతవరకు పవిత్రతను ధారణ చేశామని మిమ్మల్ని మీరు చెక్ చేసుకోండి. ఇతరులను ఎప్పుడూ చెక్ చేయవద్దు. ఈరోజు బాప్దాదా పిల్లలందరి యొక్క పవిత్రతా చార్టును పరిశీలిస్తున్నారు. ఈరోజు పవిత్రతా వ్రతాన్ని తీసుకోవటం అనగా దృఢ సంకల్పాన్ని చేయటము. సత్యమైన భక్తులు ఎప్పుడూ తమ వ్రతాన్ని వదిలిపెట్టరు. బ్రాహ్మణ జీవితానికి పునాది సంకల్ప శక్తి. మీరు ఈ సంకల్ప శక్తిని ఎప్పుడూ వ్యర్థముగా ఉపయోగించరాదు. ఈ శ్రేష్ఠ సంకల్పాల శక్తిని స్వయము పట్ల మరియు విశ్వము పట్ల ఉపయోగించండి. మీ సంకల్పాల ఆధారంగానే మాటలు, కర్మలు ఉంటాయి. కావున మీరిప్పుడు సంకల్ప శక్తిని పరివర్తన చేసుకోండి. వ్యర్థంగా ఉన్న సంకల్ప శక్తిని విశ్వ కళ్యాణము పట్ల కార్యములో ఉపయోగించండి. బాప్దాదా సంకల్ప ఖజానాను సర్వశ్రేష్ఠ ఖజానాగా భావిస్తారు. ఈ సంకల్ప ఖజానా పట్ల పొదుపు అవతారముగా అవ్వండి. ఈరోజు శివ అవతరణతో పాటు మీరందరూ పొదుపు అవతారాలుగా అవ్వండి. సంకల్పాలను పొదుపు చేయటం అనగా వ్యర్థము నుండి రక్షించటం. తద్వారా ఇతర అన్ని ఖజానాలు స్వతహాగా రక్షింపబడతాయి. బేహద్దు సృష్టి ఆటను చూస్తూ మీరు ఎల్లప్పుడూ నిర్భయముగానే ఉండాలి. ఎందుకు, ఏమి అనే ప్రశ్నలలోనికి రావద్దు, గాబరా పడవద్దు. మీరు స్థిరంగా అయ్యి మనసు బుద్ధిని పూర్తిగా శక్తిశాలిగా చేసుకోండి. తమ అచల్ అడోల్ స్థితిలో స్థితమవ్వండి. ప్రకృతి యొక్క ఆటను చూస్తూ ఉండండి, కానీ భయపడవద్దు. మీరు అలౌకికమైన వారు, సాధారణమైన వారు కాదు. ప్రకృతి ఆటను చూస్తూ సాధారణమైన వారు అలజడిలోనికి వస్తారు, భయపడతారు. మీరు మాస్టర్ సర్వశక్తివంతులు. మీరు సాక్షిగా ఉంటూ ప్రకృతి ఆటను చూడండి.
ఎందుకు, ఏమిటి అనే ప్రశ్నలతో మీ బుద్ధిని ఖాళీగా ఉంచుకోండి. ఈ శివ అవతరణ దినాన మీరు పొదుపు అవతారులుగా కండి. సంకల్పాలలో, మాటలలో, కర్మలలో అన్నింటిలోనూ పొదుపు చేయాలి. మరియు మీ బుద్ధిని సదా స్పష్టముగా ఉంచుకోవాలి. సత్యమైన మనస్సును కలిగి ఉంటే పరమాత్ముడైన సాహెబ్ మీకు రాజీ అవుతారు. సత్యమైన మనస్సు, స్వచ్ఛమైన మనస్సును కలిగి ఉండండి. నలువైపులా తండ్రి ప్రేమలో లవలీనమై ఉండే ఆత్మలకు, సదా స్వయాన్ని బ్రహ్మచారి స్థితిలో స్థితము చేసుకునే స్నేహి సహయోగి పిల్లలకు, నిర్భయ ఆత్మలకు, సదా ఆనందాలను జరుపుకునే బాప్ సమాన్గా ఉండే పిల్లలకు ప్రియ స్మృతులు మరియు నమస్తే. ప్రేమ సాగరుడైన తండ్రి పిల్లలందరికీ శివరాత్రితో పాటు ప్రేమలో లవలీనమై ఉండే రోజు యొక్క శుభాకాంక్షలను కూడా ఇస్తున్నారు. శుభాకాంక్షలు, శుభాకాంక్షలు, శుభాకాంక్షలు. వరదానము: స్నేహము మరియు నవీనత యొక్క అథారిటీ ద్వారా సమర్పితము చేయించే మహాన్ ఆత్మాభవ. మీ సంపర్కములోనికి వచ్చే వారందరినీ సమర్పణ బుద్ధి గలవారిగా తయారు చేయండి. అనగా తండ్రి ఏదైతే చెప్పారో అదే సత్యము అని విశ్వసించాలి. సమర్పణ బుద్ధితో అన్ని ప్రశ్నలు సమాప్తమైపోతాయి. స్లోగన్: ఒక్క పరమాత్మకు ప్రియముగా అయితే విశ్వానికి ప్రియముగా అవుతారు. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.